Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే మీద ఈరోజు ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. అవి ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 9వ తారీఖున. అలాగే ఈ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 30 కిలోల బాక్స్ అనమాట మదనపల్లి మార్కెట్లో. అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 నుంచి 150, 250 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 నుంచి 550 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 30 కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 550 నుంచి 600, 600 నుంచి 1150 రూపాయలు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ 1150 టాప్ రేట్.